మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రియులైన దేవుని బిడ్డలైన వారందరికీ, ఆరాధన పాల్గొన్న దేవుని బిడ్డలైన వారందరికీ నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క తొమ్మిదో నెలలో దేవుడు మనల్ని నిలబెట్టాడు. కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథం నుంచి సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. సంఖ్యాకాండం ఇరవై ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఇక్కడ మనం చదువుకున్న ఈ మాటలో మనం చూస్తే కనుక ఈ ఈ మాటలో మనం చదువుతున్నప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఎవరు అంటే పినేహాస్. ఈ పినేహాస్ను మనం చూస్తున్నప్పుడు ఇజ్రాయెల్లోకి వచ్చిన తెగులు ఎలా పోయిద్ది అని ఆలోచిస్తున్న సమయంలో అహరోను మనవడును ఎలియాజు కుమారుడైన పినేహాసు లేచి ఎక్కడైతే తెగులు వచ్చిందో ఆ తెగులుకు కారణము ఏంటో అనే దాన్ని గమనించి ఆ దాన్ని తొలగించిన వ్యక్తిగా మనము చూడగలుగుతాం. అప్పుడు ఎప్పుడైతే పినేహాసు చేశాడో ఇజ్రాయెల్లో తెగులు నిలిచిపోయెను అని ఆ మాట రాయబడి ఉంది. తెగులు నిలిచిపోవడానికి కారణం ఏంటంటే దేవునికి ఆయాసకరమైనది ఏదో ఆ ప్రజల్లో ఉంది కాబట్టి పినిహాసు లేచి దాన్ని నిర్మూలన చేశాడు. ఈరోజు మనం కూడా ఆ మన జీవితాల్లో ఉన్న తెగులు నిర్మూలన అవ్వాలి అని అంటే దేవుని పట్ల ఆ దేవునికి చిత్తాన్ని ఎరిగిన వ్యక్తులుగా మనం ఉంటే మన జీవితంలో ఉన్న తెగులు ఆగిపోతుంది, మన జీవితంలో ఉన్న పరిస్థితులు ఆగిపోతాయి, మన జీవితంలో ఉన్న స్థితిగతులు ఆగిపోవడం ప్రారంభిస్తాయి. ఈరోజు ఈ ఆరాధనలో దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం పినిహాసుల నుంచి కొన్ని పాటలు మనం నేర్చుకోబోతున్నాం. నీ కుటుంబంలోనే కానీ, నీ వ్యక్తిగతమైన జీవితంలో కానీ, నీ పరిస్థితుల్లో కానీ అది ఏదేమైనా సరే వాటన్నిటిలో నుంచి దేవుడు ఒక గొప్ప విమోచన దేవుడు ఇవ్వబోతున్నాడు.
దేవుని చిత్తాన్ని పట్ల నువ్వు ఎరిగితే, అక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు, యాజకుడు ఉన్నాడు, అందరూ ఉన్నారు, కానీ ఫినెహాసు ఒక్కడే లేచి అని రాయబడింది అక్కడ. ఫినెహాసు లేచి అదిగో అన్ని జనుల నుంచి స్త్రీ ఎవరినైతే వివాహం చేసుకున్నారో ఆ చేసుకున్న దాన్ని ఏం చేస్తాడండి, హతమార్చాడంట. హతమార్చడం బట్టి ఇజ్రాయెల్లో తెగులు ఆగిపోయింది. దేవునికి చిత్తానికి వ్యతిరేకంగా లేచిన దాన్ని ఎప్పుడైతే ఆ తొలగించాడో తెగులు ఆగిపోయింది. ఈరోజు నీ నా జీవితాల్లో వస్తున్న పరిస్థితుల్ని మనం అర్థం చేసుకుని ఏ పరిస్థితుల్లో మన జీవితాలకు వస్తున్నాయో దాన్ని మనం గ్రహించగలిగితే దేవుని చిత్తాన్ని మనం ఎరిగి మన పట్ల దేవుని చిత్తం ఏంటి, నా పట్ల నేను దేవునికి చిత్త ప్రకారంగా నేను కొనసాగిస్తున్నానా, దేవుని నేను ఎరుగుతున్నానా, లేకపోతే నాలో ఏదైనా ఉందేమో దాన్ని ఏం చేసుకోవాలంటే దాన్ని మనం నిర్మూలన చేసుకోవాలి. మనం ఎప్పుడప్పుడు మనం పరిశీలించుకోవాలి. ఫినెహాసు చేస్తున్న పరిస్థితి అదే. పరిశీలించాడు. పరిశీలించి ఏం చేశాడంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న దాన్ని తొలగించాడు. అందుకనే ఇజ్రాయెల్ తెగులు తొలగి ఆగిపోయినట్టుగా మనం చూడగలుగుతాం. దేవుని యొక్క చిత్తానుసారంగాను దేవునికి లేకపోతే దేవుని యొక్క దేవుని ఏదైతే చేశాడో దాని చిత్త ప్రకారంగా కొనసాగించాడు ఫినెహాసు. ఫినెహాసు రోషం కలిగి దేవుని కొరకు రోషంగా నిలబడిన వ్యక్తిగా మనం చూడగలుగుతాం. ఎవరు నిలబడినా నిలబడకపోయినా నేను మాత్రం నిలబడాలి. ఎవరు దేవుని కొరకు నిలబడినా నిలబడకపోయినా నేను దేవుని కొరకు రోషంగా నిలబడతాను. రోషంగా నిలబడిన వాడే ఫినెహాసు. రోజు దేవుని కొరకు రోషంగా మనం నిలబడే వ్యక్తులుగా మనం ఉండాలి. చాలా మంది భక్తులు ఉంటారు, చాలా మంది లేకపోతే పరిస్థితులు ఉంటాయి, కానీ నేను దేవుని కొరకు నేను రోషంగా నిలబడాలండి, నేను దేవుని కొరకు నిలబడి వాడబడాలండి అని నువ్వు అనుకుంటే కనుక దేవుడు ఖచ్చితంగా వాడుకోవడం ప్రారంభిస్తాడు. మన పరిచయంలో దేవుడు రోషం కలిగిన వారిని దేవుడు వాడుకొని నిలబెట్టాలని దేవుడు అనుకుంటున్నాడు. ఎవరు లేకపోతే కనుక దేవుడు నేను లేస్తానయ్యా, నేను ఉన్నానయ్యా అని అంటే కనుక ఫినెహాసు లేచాడు. ఫినెహాసు దేవుడు ఓరవలేని దాన్ని ఫినెహాసు ఓరవలేకపోయాడు. అంటే దేవుడు కనుక ఓరవలేని దాన్ని నీవు ఓరవలేకుండా ఉంటే కనుక దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెట్టడం ప్రారంభిస్తాడు. దేవుడికి ఇష్టం లేని దాన్ని నీకు కూడా ఇష్టం లేని దానిగా వినలేని దానిగా వాడిగానే ఉంటే కనుక దేవుడు నిన్ను నిలబెట్టడం ప్రారంభిస్తాడు. దేవునికి చిత్తం కొరకు నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తిగా ఉంటే కనుక ఖచ్చితంగా నేను చెప్తున్నాను, రోషంగా నువ్వు నిలబడితే కనుక నువ్వు ఏ ప్రాంతంలో నిలబడగలి దేవుడు వాడుకుంటాడు. రోషంగా నువ్వు నిలబడగలిగితే కనుక ఏది ఏమైనా సరే నేను నిలబడతానండి నువ్వు అనుకుంటే కనుక దేవుడు ఖచ్చితంగా కార్యం చేయడం ప్రారంభిస్తాడు. అది ఎటువంటి కఠినమైన పరిస్థితులే కావచ్చు, అది తెగిలే కావచ్చు, అది ఎటువంటి రోగాలు కావచ్చు, రుగ్మతలే కావచ్చు, కష్టమే కావచ్చు, బాధే కావచ్చు, అవన్నీ ఏమైపోతాయంటే నిలిచిపోతాయి.
ఫినిహాసు చేశాడు. చేయగానే ఏమైందంటే ఇజ్రాయెల్లో తెగులు ఆగిపోయింది. ఆ తెగులు కొరకు ఏమైనా మందు కనిపెట్టాడంటే ఏ మందు కనిపెట్టలేదు. అంటే దేవునికి ఆయాసకరమైన ఏదో జరుగుతుంది, దాన్ని నిర్మూలన చేస్తాడు. దాన్ని కడుక్కున్నాడు, కడిగేశాడు. ఈరోజు నీలో దేవునికి ఆయాసకరమైనది ఏదైనా ఉంటే దాన్ని కనుక నువ్వు అలాగే దాన్ని తొలగించుకుంటే కనుక ఖచ్చితంగా తెగులు ఆగిపోదు. గడిచిన ఆదివారం దినాన ఒక మాట చెప్పాను. బిడ్డలు విశ్రాంతిలోనికి తన తల్లిదండ్రులు అంటే పిల్లల కంటే ఎక్కడ తీసుకెళ్తారంట? విశ్రాంతిలోనికి దేవుడు తీసుకెళ్తాడంట. పిల్లలు సంతోషంగా విశ్రాంతిలోనికి వెళ్ళాలి అనే మాటను విన్నప్పుడు ఈరోజు కూడా అదే మాట అంటున్నాడు. తండ్రి అనే దేవుడు మనల్ని విశ్రాంతిలోనికి, మనల్ని పిల్లల్ని మన పిల్లలుగా పిలువబడుతున్నాం, మనము విశ్రాంతిలోనికి తీసుకువెళ్తానని చెప్పిన దేవుడు ఈరోజు దేవుడు నిన్తో కూడా మాట్లాడతాడు. నీవు నా కొరకు రోషంగా నేను నిలబడితే కనుక అది ఎటువంటి పరిస్థితులైనను వాటన్నిటిని నిర్మూలన చేస్తాను. దేవుని చిత్త ప్రకారంగా నువ్వు కొనసాగించబడితే అది ఎటువంటి పరిస్థితులే కావచ్చు, వాటన్ వాటన్నిటిని దేవుడు దేవుడు ఏం చేస్తాడంటే వాటిని నిర్మూలన చేస్తాడు, ఆపివేసేది, తెగులు ఆపివేసేదిగా దేవుడు చేయడం ప్రారంభిస్తాడు. రెండోదిగా చూస్తే కనుక దినవృత్తాంతంలో మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం చూడండి. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూస్తే ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ మనం చదువుకున్న మాట మనం చూస్తే కనుక ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు రోషంగా నువ్వు నిలబడతావో దేవుడు నీకు తోడుగా ఉండు. యెహోవా అతనికి తో కూడా ఉండెను. దేవుడు నీతో కూడా ఉంటాడు. అంటే మీరు రోషంగా నిలబడితే మాతో ఉన్నాడు దేవుడు ఉంటాడు, కానీ నీ జీవితంలో కార్యాలు జరగవు. దేవుడు నీతో ఉంటాడు కానీ అద్భుతాలు జరగవు. ఎందుకో తెలుసా? దేవుని కొరకు నువ్వు నిలబడితే గనుక దేవుడు నీ జీవితంలో కార్యం చేయడం ప్రారంభిస్తాడు. కొన్ని కొన్ని వేదనకరమైన పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నప్పుడు వాటిలో దేవుడు ఒక మార్గాన్ని దేవుని కొరకు తెరవడం ప్రారంభిస్తాడు. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ఉంటున్న దేవుడు చూస్తూ ఉంటాడు, నాకు ఎప్పుడైనా అవకాశం ఇస్తారని, నా కొరకు నిలబడతానని దేవుడు ఎదురు చూడడం ప్రారంభిస్తాడు. అది ఎదురు చూస్తున్నాడని చెప్పిన దేవుడు మనం ఎప్పుడైతే నిలబడతామో దేవుడు మనతో ఉండి మనల్ని నడిపించడం ప్రారంభిస్తాడు.
ఫినెహాసుతో అక్కడ చెప్తున్నమాట, యెహోవా అతనితో కూడా ఉండు. రోషంతో ఎప్పుడైతే నిలబడ్డాడో దేవుడు అతనితో ఉన్నాడు. ఈరోజు ఈ ఆరాధనలో పాల్గొన్న నీతో కూడా దేవుడు నీతో ఉన్నాడు. నీతో ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. నీ పరిస్థితులను దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నీ కుటుంబాన్ని దేవుడు ఆస్వాదించడం ప్రారంభిస్తాడు. మునుపు జరగని కార్యాలు దేవుడు జరిగించడం ప్రారంభిస్తాడు. అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఎప్పుడో తెలుసా? దేవుని కొరకు నువ్వు రోషంగా నిలబడుతున్నప్పుడు. ఎప్పుడు నీతోనే ఉంటాడు. కానీ నీ జీవితంలో అద్భుతం జరగాలన్నా, సూచక్రియలు జరగాలన్నా, మహత్కార్యాలు జరగాలన్నా నీవు దేవునితో నువ్వు రోషంగా నిలబడితే కనుక ఆయన నీతో ఉండి నీ జీవితంలో అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. ఆశ్చర్యకరమైన తన కృపను నీ ఎడల దేవుడు చూపించడం ప్రారంభిస్తాడు. ఊహకు మించిన కార్యాలు నీ కుటుంబంలో దేవుడు జరిగిస్తాడు. నీ ఒంటికే కావచ్చు, నీ ఇంటికే కావచ్చు, ఏది కావాలో ఆయన తన వాక్కును పంపించి నిన్ను బాగు చేస్తాడు. ఏం పంపిస్తాడు? తన వాక్కును పంపించి దేవుడు మనం బాగు చేయడం ప్రారంభిస్తాడు. దేవుడు మనతో ఉంటాడు. ఉన్న దేవుడు తన మాటను సెలవివ్వగా దేవుడు అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. అందుకని అన్నాడు, దేవుడు అతనితో ఉన్న దేవుడు ఈరోజు నీతో కూడా ఉండటం ప్రారంభిస్తాడు. ఫినెహాసుతో ఉన్న దేవుడు నీతో కూడా ఉండి నడిపించడం ప్రారంభిస్తాడు. ఫినెహాసు అని పేరు పెట్టుకున్న వ్యక్తి రోషంగా నిలబడ్డాడు. బైబిల్ గ్రంథంలో ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు ఫినెహాసు పేరు పెట్టుకుని. ఎవరంటే ఏలీ కుమారులు. ఏలీ కుమారులు ఒక వ్యక్తి ఉన్నాడు ఫినెహాసు. కానీ మోషే దినాల్లో ఉన్న ఫినెహాసు లాగా ఈ ఫినెహాసు లేడు. దేవునికి చిత్తానికి వ్యతిరేకంగా కొనసాగించబడిన వ్యక్తి ఈ వ్యక్తి. యాజకుడుగా పిలువబడుతున్న తండ్రి దగ్గర ఏం చేస్తాడంటే, ఏం చేస్తాడు ఫినెహాసు? ఏం చేస్తాడంటే అగో ఆ ఆ జరిగించవలసిన అపవిత్రమైన కార్యాలన్నీ జరిగించడం ప్రారంభిస్తాడు. పేరేమో గొప్పది, కానీ తను చేసే క్రియలేమో చెడు క్రియలు చేయడం ప్రారంభించాడు. పేరేమో గొప్పది, ఏలీ గొప్ప దైవజనుడు అండి, ఏలీ అండి గొప్ప వ్యక్తి అండి, ఏలీ అండి ఒక ఉన్నతమైన వ్యక్తి అండి, ఏలీ అని ఒక మాట చెప్తే అన్నాకు కుమారుడు దేవుడు అనుగ్రహించండి. కానీ పిల్లలైతే మాత్రం ఎలా ఉన్నాడంటే అపవిత్రమైన స్వభావంతో వెళ్ళిపోయాడండి. కానీ యుద్ధానికి వెళ్ళాడు, కానీ ఫినెహాసు యుద్ధంలోకి వెళ్ళాడు, కానీ యుద్ధంలో చనిపోయాడు. చనిపోవడమే కాదు, మందసము కూడా పట్టబడింది. అందుకనే ఏలీ కోళ్ళు అంటుంది, ప్రభావం ఇశ్రాయేలు నుంచి వెళ్ళిపోయాను. అతనికి తన కుమారునికి ఏం పేరు పెట్టిందంటే ఇకోబోదు అని పేరు పెట్టింది. ప్రభావం ఇశ్రాయేలు నుంచి వెళ్ళిపోయింది. ప్రభావం ఎక్కడ ఉండాలంటే నీలో ఉండాలి. రోషం నీలో ఉండాలి, పేరులో కాదు రోషం ఉండాలి. ఆ గొప్ప ఫలానా వ్యక్తిని గొప్ప పేరండి, ఫలానా పేతురు పేరు పెట్టుకున్నామండి, పేతురు పేరు పెట్టుకున్న మంచిది, పేతురులాగా కొనసాగించబడాలి.
సీమోను పేరు పెట్టుకున్నావు, సీమోను అనే పేతురులాగా కొనసాగించబడాలి. ఆ భావన నీలో ఉండాలి, ఆ రోషం నీలో ఉండాలి, ఆ ప్రభావం నీలో పనిచేస్తే ఖచ్చితంగా ఆ పేర్లు ఉన్న ప్రభావాన్ని బట్టి నువ్వు పనిచేస్తే కనుక దేవుడు నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఆ వ్యక్తిలాగా దేవుడు నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఫినెహాసు పేరు పెట్టుకున్నాడు కానీ ఏలీ కుమారుల పేరు తండ్రి పెట్టాడు, కానీ కుమారుడు మాత్రం అలా కొనసాగించలేకపోయాడు. కుమారుడు అలా ఉండలేకపోయాడు. తండ్రిలాగా తన జీవితాన్ని కొనసాగించలేకపోయాడు. ఈ లోకాన్ని మారిపోయిందని, పరిస్థితులు మారిపోయినాయని, స్థితిగతులు మారిపోయినండి. ఇగో నువ్వు ఉన్న బ్రతుకున్నప్పుడు అలాగ ఉంది, మేము ఇప్పుడైతే ట్రెండ్ మారిపోయింది, అంతా మారిపోయింది, పరిస్థితులు మారిపోయినాయి, స్థితులు మారిపోయినాయి. అప్పుడు ఉన్నప్పుడు ఏమున్నాయి? అప్పుడు ఉన్నప్పుడు కార్లు ఉన్నాయా? అప్పుడు ఇలాంటివి ఉన్నాయా? ఇవన్నీ లేవు కదా. అప్పుడు అలా లేవు, ఇప్పుడు ఇలా ఉన్నాయి. కాబట్టి ఏమైపోయిందంటే స్థితులు మారిపోయినాయి అని అనుకుని తండ్రి మాటను జవదాటి వ్యతిరేకంగా కొనసాగించబడి ఆ పరిచర్యలో వ్యతిరేకంగా నిలబడిన వ్యక్తి ఫినెహాసు. పేరేమో గొప్పది, తను చేసే క్రియలేమో దేవునికి ఆయాసకరమైనవి చేశాడు. ఏం యుద్ధానికి వెళ్ళి తీసుకువెళ్తే, మందసాన్ని తీసుకువెళ్తే కనుక మందసం పట్టబడింది. ఇజ్రా ఈ ఫినెహాసు కూడా ఏమైపోయాడు? చనిపోయాడు. కానీ దేవుడు వారితో రాలేదు. కానీ ఇక్కడ మనం చదువుకున్న ఈ మోషే దగ్గర ఉన్న ఫినెహాసు ఏం చెప్తున్న మాట తెలుసా? యెహోవా అతనితో కూడా ఉండెను. దేవుడు నీతో కూడా ఉండబోతున్నాడు. దేవుడు నీతో కూడా నిన్ను నడిపించబోతున్నాడు. అది ఎటువంటి పరిస్థితులే కావచ్చు, ఎటువంటి స్థితిగతులైన పరిస్థితులైనా కావచ్చు, నీతో కూడా ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. అది ఎటువంటి గడ్డుకారమైన పరిస్థితులే కావచ్చు, కఠినమైన పరిస్థితులే కావచ్చు, వేదనకరమైన పరిస్థితి, కరువే కావచ్చు, వేదనే కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, అది ఎటువంటి పరిస్థితులైనను దేవునికి సహాయం నీకు రావడం ప్రారంభించబోతుంది. ఎందుకో తెలుసా? నువ్వు రోషంగా నిలబడుతున్నావు కాబట్టి ఆయన నీతో ఉండబోతున్నాడు. ఆయన నీతో ఉండి నడిపిస్తాడు. మూడోదిగా మనం చూస్తే కనుక ఈ ఫినెహాసు ఎలా ఉన్నాడంటే నూట ఆరవ కీర్తన ముప్పై వాక్యాన్ని చూడండి. నూట ఆరవ కీర్తన ఉమ్, ఉమ్. ఇక్కడ మనం చూస్తే కనుక ఫినెహాసు ఏం చేశాడు? పరిహారము చేయగా, అంటే ప్రాయచిత్తము చేయగా. ఇప్పుడు ఫినెహాసు దేవుడు తోడుగా ఉండడానికి కారణం ఏంటంటే ప్రాయశ్చిత్తం చేశాడు. అయ్యో ఎందుకు ఈ తెగులు వచ్చింది అని అంటే, ఇగో లేచి ప్రాయశ్చిత్తం. అక్కడ ఏమంటున్నాడంటే మనం చదువుకున్న మాట మనం చూస్తే కనుక అక్కడ ఏమంటే ఏం చేశాడంట? ఫినెహాసు లేచి పరిహారము చేయగా తెగులు ఆగిపోయెను. పరిహారము, ప్రాయశ్చిత్తం చేయగా ఆ తెగులు రావడానికి కారణం ఏంటో దానికి పరిహారం చేశాడు, చెల్లించేశాడు.
ప్రాయశ్చిత్తం చెల్లించేశాడు. అంటే ఈరోజు మనం చేస్తున్న తప్పులే కావచ్చు, మనం చేస్తున్న అతిక్రమణలు కావచ్చు, దానికి ఏమవ్వాలంటే పరిహారము చెల్లించాలంటే దేవుడు మన కొరకు, మన అతిక్రమణ కొరకు, మన రక్త మన కొరకు, మనం చేసిన పాపల కొరకు, మన అతిక్రమణ కొరకు అనేమేనంట పరిహారము చెల్లించాడు. రక్తము కార్చాడు, చిందించాడు, ప్రాయశ్చిత్తం చెల్లించాడు. చెల్లించాడు కాబట్టి మన సజీవులుగా మనం ఉన్నాం. పాపం వల్ల వచ్చు జీతము మరణం. ఆ మరణాన్ని మనం దేవుడు దూరం చేశాడు. ఆ మరణాన్ని అందుకనే ఫినెహాసు కూడా ఏం చేస్తాడంటే ఇజ్రాయెల్ ప్రజలు తెగులాపి అనేక మంది ఆ తెగులతో చనిపోతున్నారు కాబట్టి ప్రాయశ్చిత్తం చెల్లించాడు, పరిహారం చెల్లించాడు. పరిహారం చేశారు కాబట్టి తెగులు ఆగిపోయింది. యేసు ప్రభువారు మన కొరకు చనిపోయారు, మన కొరకు రక్తం కార్చారు, సిలువ త్యాగమయ్యారు. కాబట్టి ఏమైందంటే ఇదిగో మరణము ఆగిపోయింది. ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం ఆగిపోయింది. అందుకని ప్రాయశ్చిత్తం ఈరోజు మనం చేసిన అతిక్రమం రక్షణ పొందాం, బాప్తిసం తీసుకున్నాము, పాప క్షమాపణ బాప్తిసం తీసుకున్నాము. ఒకవేళ తెలుసో తెలియకో మనం పాపం చేస్తాము, దానికి ప్రతిరోజు ఏమైందంటే ప్రాయశ్చిత్తము చెల్లించవలసిన పశ్చాత్తాప కలిగి ప్రార్థన చేయాలి. ఆ దినాల్లో పరిహారం చెల్లించాలి. ఇప్పుడు ఏం చేయాలంటే కన్నీటితో దేవుని దగ్గర మనం ఒప్పుకొని మనం విడిచిపెట్టాలి. అందుకని ఫినెహాసు ప్రాయశ్చిత్తం చెల్లించాడు, పరిహారం చెల్లించాడు, తెగులు ఆగిపోయింది. నీ జీవితంలో కుటుంబాల్లో తెగులు ఆగిపోవాలన్నా, పరిస్థితులు గడ్డుకరమైన పరిస్థితులు ఆగిపోవాలన్నా నువ్వు పరిహారము చెల్లించాలి, ప్రాయశ్చిత్తము చెల్లించాలంటే దేవుని దగ్గర దేవుని దగ్గర ఒప్పుకోవడం ప్రారంభించాలి. ఎవరి దగ్గర ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఎక్కడ ఒప్పుకోవాలంటే దేవుని దగ్గర ఒప్పుకోవడం ప్రారంభించాలి. దేవుని దగ్గర పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేయాలి. పశ్చాత్తాపంతో ఆయన పాదాలు కడగాలి. అలా కడిగి ఆయన పాదాలు కడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా పరిహారం ఎప్పుడైతే చెల్లిస్తావో దేవుడు తెగులు ఆపేయడం ప్రారంభిస్తాడు. నీ కుటుంబంలో కావచ్చు, నీ జీవితంలో కావచ్చు, తెగులు ఆగిపోవాలంటే ఏం చేయాలంట? కన్నీటితో పరిహారము చెల్లించాలి. ప్రాయశ్చిత్తం కలగాలి. ప్రాయశ్చిత్తం కలిగినప్పుడు నీ జీవితంలో దేవుడు కార్యాలు దేవుడు జరిగించడం ప్రారంభిస్తాడు. ఇంకోటి చూద్దాము, సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూస్తే,
నేను ఓర్వలేని దానిని నాకు ఓర్వలేకపోవుట వలన ఇశ్రాయేలీయుల మీద నుండి నా కోపము మండించెను గనుక నేను ఓర్వలేకయుండి ఇశ్రాయేలీయులను అగ్గిపట్టివేయుదును.
ఆ ఆ ఇక్కడ మనం చూస్తే కనుక ఎలా ఉన్నాడంటే దేవుడు ఓర్వలేని దాన్ని ఫినెహాసు ఏం చేయలేదంట, ఓర్వలేదు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలంటే భక్తిహీనులను ఓర్వలేడు. ఫినెహాసు ఏం చేశాడంటే భక్తిహీనులు, దేవునికి ఆయాసకరమైన దాన్ని ఏదైతే చేశాడో దాన్ని, దేవునికి ఓర్వలేకపోయిన దాన్ని ఎవరు ఓర్చుకోలేకపోయాడంట? ఫినెహాసు ఓర్చుకోలేకపోయాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీవు ఓర్చుకోలేకుండా నువ్వు ఉంటే కనుక దేవునికి ఇష్టం లేని దాన్ని, దేవునికి ఇష్టం లేని దాన్ని నువ్వు చేయగలిగితే కనుక దేవుడు ఖచ్చితంగా దేవుడు కార్యం చేయడం ప్రారంభిస్తాడు.
దేవుడు ఓర్వలేని దాన్ని నీవు ఓర్వకూడదు. దేవునికి ఇష్టమైన దాన్ని, నేను ఓర్వలేని దాన్ని ఇదిగో ఫినెహాసు ఓర్వలేడు కాబట్టి నేను అతనితో ఉంటాను. దేవుడు ఓర్వలేని దాన్ని నీవు ఓర్వలేని దానిగా ఓర్వలేని వాడిగా నువ్వు ఉంటే కనుక దేవుడు నీతో ఉండి దేవుడు నడిపిస్తాడు. నిన్ను నిన్ను చూసిన వారు దేవుని చూడటం ప్రారంభిస్తారు. భక్తిహీనత, భక్తి మేము భక్తి పరులమండి అని అనుకుని భక్తిహీనులుగా ఉంటారు. కానీ అలా ఉండకూడదు. మనం ఎలా ఉండంటే భక్తి పరులుగా మనం కనిపించే వ్యక్తులుగా ఉండాలి, రోషం కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఇంకెలా ఉండాలో మనం చూస్తే కనుక నూట ఇరవై ఆరు నూట ఆరవ కీర్తనలోని ఇరవై ఆరో వాక్యం ఇరవై ఎనిమిదో వాక్యం మనం చూస్తే కనుక నూట ఆరవ కీర్తనలోని ఇరవై ఎనిమిదో వాక్యం నుంచి ముప్పై ఒకటో వాక్యం చూస్తే
వారు చెడ్డవారు తలచిన నరమాంసము ఒక క్రియల చేత ఆయన కోపము పుట్టింపగా వారిలో తెగులు రేగెను. ఫీనెహాసు తన స్నేహాభిషేకం చేశాడు.
ఇక్కడ మనం చదువుకున్న మాటలను చూస్తే వారు తమ క్రియల చేత ఆయన కోపము పుట్టింపుగా వారు తెగులు రేగెను. తరములకు ఇతడు ఎలా ఉన్నాడో మనం చూస్తే ముప్పై ఒకటి వచనం ఉంది, నిత్యము తరములన్నిట అతనికి ఆ పని నీతిగా ఎంచబడును. ఇతడు ఎలా ఉన్నాడంటే ప్రతి తరానికి మాదిరిగా మార్చబడ్డాడు ఫినెహాస్. ఫినెహాస్ ఎలా ఉన్నాడంట? మాదిరిగా ఉన్నాడు. అందుకని అంటున్నాడు అక్కడ ఏమంటాడంటే తరములు అంతటా అతని పని నీతిగా ఎంచబడును. అతడు చేసిన పని అంట ప్రతి తరానికి నీతిగా ఎంచబడిందంట. ప్రతి తరానికి ఎలా ఉన్నాడంటే మాదిరిగా ఉన్నాడు. ఈరోజు మనం ఎలా ఉన్నాడంట? మాదిరిగా మనం ఉండాలి. ఈరోజు అనేక ప్రజలకు మనం మాదిరిగా ఉండాలి. ప్రతి అన్ని జనులకే కావచ్చు, ఈ లోకంలో ఉన్న ప్రజలకి మనము క్రైస్తవులు అంటే ఒక మాదిరి. ఎప్పుడు ఒక ఆలోచించండి, ఏదైనా ఒక కాని మాట మనం మాట్లాడడం అనుకోండి, అన్ని జనులు ఏమన్నారు తెలుసా, మీరు క్రైస్తవులు కదా, మీరు ఇలాంటి మాటలు మాట్లాడచ్చు అంటూ ఉంటారు. ఒకరోజు నేను ఎలాగే యవనస్తులుగా ఉన్నప్పుడు, నేను చదువుకున్నప్పుడు క్రికెట్ బాగా ఆడేవాడిని. ఆడుతూ ఉన్నప్పుడు బా నేను క్యాచ్ దూకి క్యాచ్ పెట్టా. క్యాచ్ పడితే not out అన్నాడు. Not out అనగానే అందు అప్పుడు దాకా అవుట్లో అవుట్లా, ఎంత అవుట్ అయినా. ఇవ్వకపోతే నేనేం చేశానంటే, నా కోపం కోపం ఎక్కువే, కోపం వచ్చి వికెట్ తీసుకెళ్ళి కొట్టడానికి వెళ్ళిపోయా. అక్కడే మా చర్చికి వచ్చాక అతను అన్నాడు, నువ్వు పలానా చర్చికి వెళ్తావు కదా అని అనేసరికి క్రి నేను తీసుకున్న ఓ చేతిలో కాలర్ పట్టుకున్న, ఓ చేతిలో వికెట్ ఉంది, కొడతానికి లేదు అనుకునేసరికి నువ్వు చే పలానా చర్చికి వెళ్తావుగా అనేసరికి చే ఆ కాలర్ పట్టుకుని చేయి విడిచిపెట్టేశాను, చేతిలో వికెట్ విడిచిపెట్టేశాను.
కారణం నువ్వు క్రైస్తవుడు కదా అని ఒక మాట ఆప అనుకున్నప్పుడు, నిజం యొక్క మాట మనం చూస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలంటే ఒక మాదిరిగా మనం ఉండాలి. ఒక ఒకవేళ ఒక మాట కనుక అనకపోతే కనుక ఆ రోజు ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళలేదు. అంటే మనం ఎలా ఉండాలి అని అంటే ఒక మాదిరిగా ఉండాలి. పౌలు ఏమంటారంటే, నేను క్రీస్తు పోలి నడుచుకున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకోండి. అంటే మాదిరిని మనం చూపిస్తున్నాడు. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈరోజు మనం ఒక మాదిరిగా మనం మార్చాలి. అందుకని ఫినెహాసు ఎలా ఉన్నాడంట, ఒక తరములకు ఒక మాదిరిగా ఉన్నాడు. ఈ తరానికి నువ్వు మాదిరిగా ఉంటే కనుక రాబోతున్న తరానికి కూడా నీవు ఒక మాదిరిగా నువ్వు ఉంటావు. అది ఎలాంటి మాదిరిగా ఉండాలంటే దేవుని కొరకు రోషంగా నిలబడే మాదిరిగా ఉండాలి. అది నీ చేతిలోనే ఉంది. చివరిగా ఇంకో మాటను మనం చూస్తే కనుక ఇక్కడ ఎలా ఉన్నాడంట, సంఖ్యాకాండం ముప్పై ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం చూస్తే, సంఖ్యాకాండం ముప్పై ఒకటి ఆరులో మనం చూస్తే కనుక
వారిని అనగా ప్రతి గోత్రము నుండి
యాజకుడగు
ఎలియాజరు
ఆ
తన చేతిలో పరిశుద్ధమైన ఉపకరణములు ఊదుటకు బూరలను యుద్ధమునకు పంపెను.
ఇక్కడ మనం చూస్తే కనుక ఇతను ఎలా చేశాడు అని అంటే కనుక చివరికి ఎలా ఉంచాడంటే, ఫినెహాసును దేవుడు ఏం చేశాడంట, పరిశుద్ధమైన ఉపకారములను మోయడానికి అదే రీతిగా యుద్ధంలో బోరలు ఊదడానికి, యుద్ధం చేయడానికి తీసుకెళ్ళాడు. ఎలా ఉన్నాడు? యాజకుడుగా ఉన్న వ్యక్తి, యాజకుడికి మనవడుగా మార్చబడిన వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడంటే యుద్ధంలో కూడా నిలబడ్డే వ్యక్తిగా మార్చబడ్డాడు. అంటే సంసిద్ధత తగిన, అయితే సంసిద్ధకు కలిగిన వ్యక్తిగా, యుద్ధానికి కూడా తగిన వాడుగా ఉన్నాడు. యుద్ధము చేత కాని వ్యక్తి ఎక్కడికి పెట్టారంటే యుద్ధానులో యుద్ధంలో నిలబడిన వ్యక్తిగా మార్చబడ్డాడు. ఈరోజు మనకి ఏది చేత కాకపోవచ్చు, కానీ దేవుడికి రోషంగా మనం నిలబడితే కనుక చేత కాని వ్యక్తిని చేత కాని పరిస్థితుల్లో కూడా నిలబెట్టి ఒక ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆ యొక్క ఫినెహాసులో మనం చేయవలసింది ఒకటేంటంటే దేవుని చిత్తాన్ని చేసిన వాడు, దేవుడు అతనికి తోడుగా ఉన్నట్టుగా మనం చూసాము. అదే రీతిగా ప్రాయశ్చిత్తాన్ని చేసిన వాడు పరిహారము చెల్లించిన వ్యక్తిగా మనం చూసాము. ఆ దేవుడు ఓర్వలేని దాన్ని ఆ ఫినెహాసు ఓర్వలేని వ్యక్తిగా ఉన్నాడు. అదే రీతిగా తరములకు మాదిరిగా ఉన్నాడు. అదే రీతిగా సంసిద్ధత యుద్ధానికి కూడా ఎక్కడ ఏ పరిస్థితిలో పెట్టినా ఆ పరిస్థితికు సంసిద్ధత కలిగిన వ్యక్తిగా ఫినెహాసు మార్చబడ్డాడు. నీవు కూడా ఆ రీతిగా నువ్వు మార్చబడితే కనుక ఎక్కడ నిలబెట్టినా అక్కడ దేవుడు నీకు గొప్ప విజయాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మన అందరికీ దేవుడు అనుగ్రహించును గాక. మనం మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం.
ఈరోజు ఫినెహాసు చేసినట్టుగా నీవు ఉండగలిగితే దేవుడు ఖచ్చితంగా దేవుడు నిన్ను నిలబెడతాం ప్రారంభిస్తాడు. ఒక బలమైన సైన్యం వల్లే నిన్ను దేవుడు నిలబెడతాడు. ఒక శక్తివంతుడుగా, ఒక శక్తివంతురాలుగా. మనకి ఏది చేత కాకపోవచ్చు, నిలబడుతున్నా నాకు కూడా ఏది చేత కాదు, కానీ దేవుడికి సమస్తము చేతైనది. ఆయనే ఫినెహాసుని నిలబెట్టిన దేవుడు యుద్ధంలో నిలబెట్టాడు. ఈరోజు నిన్ను కూడా నిలబెట్టగల సామర్థ్యత కలిగిన వాడు. అదిగో ఆయన వైపు చూసి ఆయన ఓరవలేని దాన్ని నీవు ఓరవలేని దానిగా ఉంటే గనక దేవుడు ఖచ్చితంగా, ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేయడం ప్రారంభిస్తాడు. ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతం చేయడం ప్రారంభిస్తాడు. ఆయన నీతో ఉండి నిన్ను నడిపించేవాడు. ఆయన తరములకు ఒక మాదిరిగా నిన్ను ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి నీ పట్ల ప్రణాళిక ఉంది, నీ కుటుంబం పట్ల ఒక తరానికి ఒక మాదిరిగా నిన్ను ఉంచుతాను. అందుకనే ఈరోజు నీతో మాట్లాడుతున్నా, నేను ఒక మాదిరిగా నేను ఉంచబోతున్నాను. ఆయన ఒక తరానికి ఒక మాదిరిగా ఉంచాలని దేవుడు ఆశపడుతుండగా, అయ్యా నేను అలా ఉంటానయ్యా అని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఇంతవరకు నీ కృప చేతి మీద నడిపించారు. ఫినెహాసు ఏ రీతిగా తన జీవితాన్ని కొనసాగించాడు, అయ్యా మేము కూడా ఆ రీతిగా ఉండాలని, బహుతరానికి ఒక మాదిరిగా మేము ఉండాలని మా పట్ల ఉన్న ఉద్దేశాలు, మీరు మాతో ఉంటారని, మా పట్ల అద్భుతం చేస్తారని మీరు మాతో చెప్పిన మాటమని స్తోత్రాలు. మీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించి మీరు ముందు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో ప్రభు బలారాధనకు మనం వెళ్దాము. బైబిల్ గ్రంథం నుంచి కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ముప్పై రెండవ వచనం వరకు ఒకరు చదవలసిందిగా ప్రభుపేట మనం చేస్తున్నాం.